ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి సూచనల మేరకు గురువారం సాయంత్రం ఆత్మకూరు బస్టాండ్ సెంటర్లో అన్నా క్యాంటీన్ ప్రారంభించిన మున్సిపల్ చైర్పర్సన్ వెంకట రమణమ్మ, బొలినేని గిరినాయుడు, మెట్టుకూరు ధనంజయ రెడ్డి మరియు స్థానిక ప్రజా ప్రతినిధులు ఐదు రూపాయలకే పేదల కడుపు నింపే అన్నా క్యాంటీన్ తిరిగి ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందన్న స్థానిక ప్రజానీకం అన్నా క్యాంటీన్లో ఆనందంగా భోజనం చేసిన స్థానిక ప్రజలు ఆత్మకూరులో అన్నా క్యాంటీన్ ప్రారంభించేందుకు కృషి చేసిన స్థానిక శాసనసభ్యులు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, అభిమానులు పాల్గొన్నారు.
లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, గణాధ్యక్షాయ నమః, పాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, వదనాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, సర్వవాహనాయ నమః.
నమస్కారము. ఈరోజు అన్న క్యాంటీన్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన పెద్దలందరికీ, అలాగే కూటమి అభిమానులకు అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి. కూటి కోసం కోటి విద్యలు అంటారు. అలాంటి అన్నం కోసం ఎంతో మంది పేదలు కష్టపడతారు. అలాంటి వారికి రుచికరమైన భోజనాన్ని ఐదు రూపాయలకి అందించిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరియు గతంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను చేసి మళ్ళీ మినిస్టర్గా మన ముందుకు వచ్చిన శ్రీ ఆనం రామనారాయణ గారు మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి ఆత్మకూరు అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తారని, వారి అడుగుజాడల్లో మేము కూడా ఆత్మకూరు అభివృద్ధికి కృషి చేస్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అందరికీ ఆత్మకూరు పురపాలక సంఘం తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
రెండో విడత కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండో విడత అన్నా క్యాంటీన్స్ను ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఈరోజు డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్స్ను ఓపెన్ చేయడం జరిగింది. ఇది ముఖ్యంగా కూడా ఈ అన్నా క్యాంటీన్స్ వల్ల ఈ ఆత్మకూరు పట్టణంలో అయితే గ్రామీణ ప్రాంతాల నుండి ఎక్కువగా టౌన్కి వచ్చే అవకాశం ఉంది. వాళ్ళకి భోజన సదుపాయం కానీ ఇబ్బంది కలుగుతుంది కాబట్టి ఈ ఒక మంచి కాన్సెప్ట్తో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వ టైంలో పెట్టడం జరిగింది. దాన్ని వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ అన్నా క్యాంటీన్ మూసివేయడం జరిగింది. పేదవాళ్ళకి ఆకలి అయ్యే వాళ్ళకి అన్నం పెడితేనే మంచి జరుగుతుంది అనేది ఒక సాంప్రదాయకం పాత రోజుల నుంచి ఉంది. అటువంటి దాన్ని ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని మళ్ళా మనకు ఓపెన్ చేసి ఈ పేద బడుగు బలహీన వర్గాలకి అందించడం అనేది శుభ పరిణామం. ఈరోజు ఇక్కడ శాసనసభ్యుడు మంత్రి అయినటువంటి దేవాదాయ శాఖ మంత్రి గారు ఆనం రామనాయుడు గారి ఆధ్వర్యంలో ఆయన ఆదేశాలతో ఈరోజు నేను, గిరినాయుడు గారు, మున్సిపల్ చైర్మన్ గారు, అదేవిధంగా కమిషనర్ గారు, ఇతర ఈ టౌన్ పెద్దలు కానీ మండల నాయకులు కానీ వచ్చి ఈ అన్నా క్యాంటీన్స్ ని ప్రారంభోత్సవం చేయటం కూడా దీంట్లో భాగస్వామ్యం మేము కూడా కావటం నిజంగా కూడా మా అదృష్టంగా భావిస్తున్నాను. ఇటువంటి కార్యక్రమంలో పండగ వాతావరణంలో జరిగినటువంటి కార్యక్రమానికి వచ్చినటువంటి నాయకులకి, కార్యకర్తలకి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ జై హింద్.
ట్రస్ట్ ద్వారా నేను పదిహేను రోజులు ప్రతి సంవత్సరం ఉచితంగా భోజనం పెట్టేదానికి ఈరోజు అక్షయ పాత్ర వాళ్ళకి దానికి ఎంత ఖర్చు అవుతుందో అది ప్రతి సంవత్సరం చెక్కు ద్వారా అక్షయ పాత్ర వాళ్ళకి అందజేస్తానని రామనాయుడు గారి ఆదేశాల మేరకు వివరిస్తున్నాను. ఇలాగే దీన్ని అందరూ కూడా ఉపయోగించుకోండి. రోజుకి రెండు వందల యాభై మంది ఎవరికైనా కూడా భోజన సదుపాయం ఇక్కడ కల్పించడం చాలా మంచిది. దీని మూలంగా మన మంత్రులు రామనాయుడు గారికి, అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధ- ధన్యవాదాలు ఆత్మకూరు ప్రజల ద్వారా తెలుపుకున్నాం. Thank you.